సార్, ఇప్పుడు టారిఫ్స్ పెంచకుండా నాణ్యమైన విద్యుత్ అందజేస్తూ ఉంటున్నారు. అట్లాగే లాసెస్ చూస్తే సార్
నేను చెప్పలే కదా, ఇప్పుడు చెప్పాను నేను. నువ్వు చెప్ నువ్వు చెప్తున్నావు నాకు, నేను ఉండే వాస్తవ పరిస్థితి.
కాదు సార్, ఇప్పుడు లాస్ట్ టైం ఏమైందంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ ట్రూ అప్ ఛార్జెస్ అలాగే సర్ఛార్జెస్ అని చెప్పి మూడు వందల రూపాయలు బిల్లు వస్తే ఏడు వందలు అంటే నాలుగు వందలు కలిపి ఏడు వందల రూపాయలు బిల్లు కట్టించుకున్నారండి.
ఉమ్.
tdp కూడా ఆందోళన చేసింది దాని మీద.
ఉమ్.
ఇప్పుడు రాబోయే కాలంలో అంటే టారిఫ్లు పెంచుతాం కానీ లేకపోతే కనుక ఇటువంటి ఛార్జెస్ ఏమన్నా కస్టమర్ మీద ఏమైనా ఇంపోజ్ చేసే అవకాశం ఉంటుందండి?
అంటే నేను ఏమంటానంటే, నేను వాస్తవాలు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. దీన్ని సర్వైవ్ చేయాలి. ఇప్పటికీ రావాల్సిన బకాయిలు కూడా కొన్న డిపార్ట్మెంట్కి అవి కూడా చెప్పాను, యాభై వేల కోట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలనో అందులో మెజారిటీ గవర్నమెంట్ ఇవ్వాలి, లేకపోతే ఇంకొక పదిహేడు వేల కోట్లు కూడా మళ్ళీ ఈ ఎలక్ట్రిసిటీ డ్యూటీ అవన్నీ ఇచ్చారు. ఇవన్నీ ఉన్నాయి, అన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం. చేసిన తర్వాత ఒక కాల్ తీసుకొని ఏ విధంగా ప్రజలకు మె- మేలు చేయగలుగుతాం. సిచ్యువేషన్ ఇది. నేను అన్ని డిపార్ట్మెంట్లు ఈ పరిస్థితి, రోడ్లు లేవు, భయంకరంగా ఉన్నాయి.